నమస్తే అండి అందరికీ. ఇంట్లోనే తక్కువ పదార్థాలతో మూడు నిమిషాల లోపు హెల్దీ బనానా ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో వీడియో చూసేయండి. ఇక్కడ రెండు బనానాలను తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న బనానాల్ని ఒక బౌల్లోకి వేసుకొని వన్ అవర్ పాటుగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పదిహేను బాదం పప్పుల్ని నాలుగు గంటల పాటుగా నానబెట్టి ఇలా పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వేసుకొని చక్కెర పౌడర్ కానీ వేసుకోవచ్చు. ఇక్కడ హెల్దీగా చేసుకుంటున్నాం కాబట్టి ఒక స్పూన్ తేనెను వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు బాదంని మిక్సీ పట్టుకున్నానండి. ఇందులోకి వన్ అవర్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బనానాన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఒక స్పూన్ దాకా పాలను వేసుకొని హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్. ఇప్పుడు వీటిని మెత్తని పేస్ట్లా చేసుకుందాం. ఇప్పుడు బనానా పేస్ట్ పట్టుకున్నాం కదండి, ఇందులోకి హాఫ్ ముక్క డైరీ మిల్క్ చాక్లెట్ని కూడా వేసుకొని మళ్ళొకసారి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఈ విధంగా గ్లాస్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆరు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నేను రెండు గంటలు మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టానండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే కావాలి కావాలని అడుగుతున్నారు. మీరు మాత్రం ఐదారు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి గట్టిగా అయిన తర్వాత తినండి. ఇలా చల్లగా అయితే చాలు, ఇలా కూడా తింటే బాగానే ఉంటుంది. ఈ విధంగా చేసి ఇవ్వండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు.